హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయతో చేపల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకే విధమైన చేపల పులుసు, చేపల ఇగురులే కాకుండా మామిడికాయతో చేపల కూరను వండి టేస్ట్ చేయండి ఒకసారి. మీరు ఒక్కసారి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. పచ్చి మామిడికాయతో చేపల కూర తయారు చేసుకోవడానికి ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నానండి నేను. పుల్లటి మామిడికాయ అండి ఇది. ఒక అర కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చి mamidikaya chepala కూరని ఎలా వండుకోవాలో చూసేద్దామండి. ఇదిగోండి, కూర వండుకోవడానికి ఒక వెడల్పాంటి కడాయి తీసుకున్నాను నేను. దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో పేస్ట్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని చేప ముక్కలో వేసుకోవాలి. నేను 6 పచ్చిమిరకాయలని మధ్యలోకి చీరుకుని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, ఎందుకంటే ముందు పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసుకున్నాం. మామిడికాయ చేపల కూర అంటే పులుపు కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. నేను కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పు వేసుకోవడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె, ఉప్పు, కారం, ఉల్లిపాయలు చేప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఉప్పు, కారం, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం చేపల ముక్కలకు పట్టాయి కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఇలా ముక్క ములిగేలా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కూరను ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ప్లేట్ మూత వేసుకుని. చేప ముక్కలు ఉడికే లోపల ఈ మామిడికాయని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ కట్ చేసుకున్నామని పీల్ తీసుకోవాలండి మామిడికాయకి. ఈ విధంగా పైన మామిడికాయ పైన తొక్కంతటిని చెక్కేసేయాలి.
ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు తురుముకునే స్టాండ్లు ఉంటాయి కదండి, దీని మీద మామిడికాయని తురుముకోవాలి. ఒకవేళ మీ ఇలాంటి తురుముకునేది లేకపోతే కనుక మీ దగ్గర మిక్సీ ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చండి. మామిడికాయ ముక్కలు ముక్కల కింద వేసుకోవడం కన్నా మామిడికాయని ఇలా తురుముకుని తురుము వేసుకోవడం వల్ల ముక్కకు పులుపు పట్టి చాలా రుచిగా ఉంటుందండి కూర అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, మామిడికాయ అంతటిని ఈ విధంగా తురిమేసుకున్నానండి. ఇప్పుడు కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, కూర అయితే దగ్గర పడింది. ఇగో చూస్తున్నారు కదా, దగ్గరగా అయిపోయింది. ముక్కు కూడా మంచిగా ఉడికిందండి. ఇదిగోండి, చాలా మంచిగా ఉడికింది ముక్కు కూడా. ఇప్పుడు దీంట్లో తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి. నేను పెద్ద మామిడికాయని తీసుకున్నాను, బాగా పుల్లగా ఉంది కాబట్టి నాకు ఒక మామిడికాయ సరిపోయిందండి. చిన్న మామిడికాయలు అయితే ఒక 2 మామిడికాయలు తీసుకోండి మీరు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మొత్తం మామిడి తురుమంతా కూరలో కలిసేలా తిప్పుకోవాలండి. గట్టి పెట్టి అయితే తిప్పొద్దు, గట్టి పెట్టి తిప్పుకుంటే చేప ముక్క విడిపోతుందండి. ఇలా క్లాత్ పెట్టి ఇలా గిన్నెని పట్టుకుని తిప్పుకోవడం వల్ల మొత్తం మామిడి తురుము అంతా కూరలో కలుస్తుంది. మామిడి తురుము వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి ప్లేట్ మూత పెట్టుకుని. ఇది ఉడుకుతుండగా దీంట్లో మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చేపల కూరలో మసాలా కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 9 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలండి, చాలా తక్కువ. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత 2 మినిట్స్ ఉడికింది కదండి కూర. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలాని దీంట్లో వేసుకోవాలి. దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి కట్ చేసుకుని. ఒక రబ్బ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి, మసాలా అంతా కలిసేలాగా. చూసారు కదండి, మామిడికాయ గుజ్జు వల్ల కూర అయితే దగ్గరికి అయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి, మసాలా ముక్కలకు పట్టేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు కూర చూద్దామండి ఎలా ఉడికిందో. ఇదిగోండి, మొత్తం మసాలా కూడా ముక్కలకు బాగా పట్టి చాలా దగ్గరగా అయ్యింది. చూసారు కదా, చాలా మంచిగా ఉడికింది కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా చేపల కూరని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్లోగా ఉడికితే ముక్కకి ఉప్పు కారం అవి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది కదా.
చూసారు కదండి, మామిడికాయ చేపల కూరని ఏ విధంగా వండుకోవాలో చూపించాను కదా. ఎప్పుడూ ఒకే రకమైన chepala pulusu, చేపల ఇగురే కాకుండా ఇలా మామిడికాయతో కూడా చేపల కూరని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.